వర్షం తెరిపివ్వడంతో అందరూ బయటకు వచ్చి ఎవరికి వారికి కావాల్సిన వస్తువులను కొనుక్కోవడానికి వస్తున్నారు. చూడండి ఎంత దీనిగా ఉందో. ఆహ్లాదకర వాతావరణంతో లైట్లతో గోపాలపట్నం దేదీప్యమానంగా వెలిగిపోతుంది. కాకపోతే వర్ష సూచనతో కొంత జనాలు బయటికి రావడం తగ్గించారు కాబట్టి ఇది అన్నది. చూడండి, స్టార్ ఎలక్ట్రికల్స్. వర్షం తగ్గడంతో కొంచెం జనాలు ఊపిరి పీల్చుకొని రోడ్డు మీదకి వచ్చి వాళ్ళకి కావాల్సిన వస్తువులను కొనుక్కుంటున్నారు. ఇంకా విశాఖపట్నంలోని పండగ వాతావరణం ఇంకా పోలేదు. ఎందుకంటే ఈ టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ ఆడియో ఇది డీజేలు అన్నీ కూడా షాపులన్నీ కలకల. శ్యామల ఘీ స్వీట్స్, లలితా జ్యువెలరీ వాడు బోసిపోతున్నారు. వర్షం కారణంగా జనాలు లేక రోడ్లు ఎంత నిర్మానుష్యంగా ఉన్నాయి, ఎంత క్లీన్గా ఉన్నాయి. ఎవ్వరూ క్లీన్ చేయక్కర్లేదు, వర్షమే సూపర్గా క్లీన్ చేసి బయటకు వచ్చి కూరగాయలు కొనుక్కుంటున్నారు అందరూ. షాపులు అయితే ఏమీ లేవు, దీని ఒక్కడే తెరుచున్నాడు. వర్షం దెబ్బకి అందరూ కూడా వేరమే కట్టేశారు. ఎవ్వరు కూడా దోసిపోయింది మొత్తం. కూరగాయలు, పువ్వులు అన్ని మార్కెట్. టిఫిన్ సెంటర్ అయ్యప్ప స్వాములు, భవానీ భక్తులకు ప్రత్యేకమైన వీటితోటి చేస్తున్నారు. అలాగే బుక్స్ అండ్ స్టేషనరీ, పళ్ళు జనాలు లేక కొనేవాళ్ళు లేక కొంత పోసిపోతున్నాయి. బాజీ జంక్షన్లో కేక్ వాక్ బేకరీ బాటా ఎయిర్టెల్ వాడిది, పక్కనే విజేత. అందరూ కూడా ఈ వర్షం కారణంగా ఇళ్లల్లో అందరూ ఉండిపోయారు. ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు జనాలతో. ఇప్పుడే కొంచెం కలకలాడుతున్నారు. టెర్రస్ నిండా వాటర్ రావడంతో ఆ కిందకు వదిలేస్తున్నారు నీళ్లు. కిటకిటలాడుతున్న మందు బాబుల ఇది అడ్డా. Devos RGS wines and more.
బాజీ జంక్షన్లో మొత్తం ఇక్కడ చూడండి, బిగ్ C, Titan, fast track, అప్పు, బ్యాంక్ ఆఫ్ బరోడా పైన ఇది Sri Lakshmi function hall, trends, core denim, Maharaja bank పైనేమో విష్ణు function hall, పక్కనే బ్యాంక్. ఇప్పుడిప్పుడే వర్షం స్టార్ట్ అయ్యే సూచనలు స్టార్ట్ అవుతున్నాయి.